మనును లీయాల్సింది. ఎమ్మెల్యే సార్ రావాలి. రావటొ రావటొ ఆయన మెల్ల దండబడాలి. మనం సిందేయాలి ఏమంటావ్రా? ఏయ్ దండ రెడియా? రెడియనా? ఎమ్మెల్యే గారికి మాం చేతులతో దండేద్దామన్నా. కరెం. ఎమ్మెల్యేకి దండలంటే బాధుబీ. అందుకే సైడ్ నుంచి చేసి ఎర్పోర్ట్ చేసినా. గట్లనా. అరే యాదవ్ అన్న. ఎమ్మెల్యే రాగానే సైడ్ నుంచి దండసిస్తే సాల ఆయన మెల్ల సెంటర్ పడాలై. గట్లనే అన్న. అరే ఎమ్మెల్యే వచ్చిండు దండనా బై. నా కర్మగాలి నేను ఎమ్మెల్యే చచ్చా నాకు బుద్ధి తక్కువై మీకు ఏర్పాట్లు చేయమని చెప్పా నువ్వా ఆయన అవును ఆయనవరు ఎవరైతే ఏం గాని కాబోయే సీఎం లెక్కున్నాడు

నమస్తే మీరు మా చెల్లెలికి ఈ రోజు సీట్ ఇస్తా ఉన్నారు కదా గుడికి వెళ్ళి మా చెల్లెల పేరు మీద మీ పేరు మీద కూడా పూజ చేయించి వచ్చాను ప్రసాదం తీసుకుంటా ఈ కాకలు పాకలు వద్దు అయినా సిటీ లేని కాలేజీ మీ ఓనర్కి నాకు మంచి లింక్ ఉంది కాబట్టి అయితే మా చైర్మన్ గారిని అడగొచ్చుగా మనకి రికమెండేషన్ అలవాట్లేదుగా పైగా మా చెల్లికి మంచి మార్కులు వచ్చాయి కుదరదయ్యా ఇది చాలా టూ మచ్ అన్యాయం మేడం నెల రోజుల నుంచి వారం తొరతరా వారం తొరతరా అని అప్లోడ్ తిప్పించుకున్నట్టు తిప్పించుకున్నారా లేదా నిజమే కానీ ఇప్పటికే లేట్ అయింది సిలబస్ కూడా చాలా అయిపోయింది అయితే అయింది మా చెల్లెల సంగతి మీకు తెలియదు మేడం మా చెల్లి రూపంలో లక్ష్మి చదువుల్లో సరస్వతి మీరు సంవత్సరాలు చెప్పి చదువు వారం రోజుల్లో ఫోన్ ఊతేస్తుంది అంత తెలివికెల్తైతే కాలేజీలో చేరి చదవడం ఎందుకమ్మా మీకు పని ఉండాలిగా ఏ నేనంటే తమాషాగా ఉందా కాదు మా చెల్లెలు అంటే మీకు తమాషాగా ఉంది మంచి మార్కులు వచ్చిన సీటు ఉండడానికి ఆలోచిస్తానంటారేంటి అది అది ఇంకా మీరే మాట్లాడుతూ ఏం ఆలోచించద్దు ఆ ఇప్పుడు చెప్పండి సరే చెప్పి చెయ్యలేదు తీసుకురా రేపా అంతర్జంట్ అయితే కష్టం మేడం ఊరు నుండి చెల్లెల్ని తీసుకురావాలి ఈ మధ్యలో మంచి ఇల్లు చూసుకోవాలి మన కావలసిన ఇల్లు దొరకదు సిటీలో ఇన్ని లక్షల ఇళ్ళల్లో నీకు ఇల్లే దొరకదా అదే నేను అడుగుతున్నాను హైదరాబాద్ లో ఇన్ని లక్షల ఇల్లు ఉండగా నువ్వు ఆ కాలనీలోనే ఇల్లు కావాలంటావేంటి అదే నేను చెప్తున్నా ఇన్ని లక్షల ఇళ్ళల్లో ఇల్లు ఇప్పించగలవు గానీ ఆ కాలనీలో మాత్రం ఇల్లు ఇప్పించలేవా ఇది కూడా పాయింటే ఆ కాలనీ పెద్ద గోలు మార్కాన్ని అయ్యా బాబు దాంట్లోనే నాకు ఇల్లు కావాలయ్యా బాబు కాలనీకి పెట్టుకునే పేరుకు నన్ను కొట్టే కొట్టుడుకు ఎవరు సంబంధం ఉందారా మరి ఈ కాలనీలో నువ్వు చేరేటప్పుడు చెప్పినదానికి ఇప్పుడు చేసేదానికి సంబంధం ఏమైనా ఉందా అయ్యా మాది ఒంగోలు అయ్యా నా శరీరంలో రక్తం కట్టే నిజాయితీ ఎక్కువయ్యా నేను నా బుడ్డ చెల్లి బతుకు జరువు కోసం ఇవ్వరచ్చవయ్యా మీ కాలనీలో చిన్న ఇల్లిస్తే నెల్లెలా కరెక్ట్గా అద్దె కట్టుకుంటావయ్యా నువ్వు నీలాగా బాధల్లో ఉండేవాడి కోసమే ఈ కాలనీ కట్టి ఇదిగో నీకు ఇల్లు ఇచ్చేసాను లేరా ఆ రోజు పెద్ద అయిన కాళ్ళు పట్టుకొని ఇవాళ అద్దెడు గడ్డని కాలర్ పట్టుకుంటావా అసలు అద్దెందుకు కట్టాలయ్యా ఈ కాలనీ ఓనర్ ఏమో ఎక్కడ ఉంటాడు ఇదిగో ఈ ముసలాయి ఏమో ప్రెసిడెంట్ చేశారు నెల నెల అద్దె వసూలు చేసి ఓనర్ పంపిస్తున్నాడా లేదా అడగండి అమ్మా అడగండి అయ్యా అడగండి ఏట్రా విప్లవమా మెయింటెనెన్స్ అనా పైసలతో సహా ఇక్కడ లెక్కలున్నాయి ఏంటి లాజికల్ తో లాజికల్ చేద్దాం అనుకుంటున్నావా చంపేస్తాను మీరు చెప్పినా సరే నేను అద్దె కట్టను కట్టను దున్నేవాడిది భూమి ఉండేవాడిది ఇల్లు కొట్టేవాడిది చెప్పు మర్యాదగా అద్దె గడితే ఇక్కడ ఉండు లేకపోతే ఒంగోలు వెళ్ళిపో ఒంగో వంగ్యా

హైట్ తక్కువైనా వెయిట్ ఉన్న హిస్టరీ రానాది బ్రిటిష్ వాడి తుపాకీ గుండెకు గుండె ఎదురట్టిన ఆంధ్రకేసరి పుట్టిన గడ్డ మీద పుట్టిన ఒంగోలు బిడ్డన్ రా నేను ఒంగోలు చరిత్రలో చౌరల్లో మీసాలు మొలిపించిన చలమయ్య మరవణ్ణి రా నేను ఇంత బ్యాక్గ్రౌండ్ ఉన్నవాడు బ్యాక్ అంతా చెత్త కొడుతుంటే చూస్తూ ఊరుకున్నా మరి ఈ కాల్ని వాళ్ళు కొట్టిన తిట్టిన పడతాను తల్లి తండ్రి లేను నేను మీ తల్లుల్ని మీ తండ్రుల్ని నా తల్లిదండ్రులుగా చూసుకున్నాను పెళ్ళాం పిల్లలు లేని నేను మీ పిల్లలు నా పిల్లలుగా చూసుకున్నారు మీడికి ఎంత కొట్టే బుద్ధి లేదు తప్ప అయిదన్లా ఎమోషన్లో ఎఫెక్షన్ ఎక్కువైపోయి మాట్లాడా హాయ్ ఏంట్రా ఇంకా ఇక్కడే చూస్తూ నిలబడ్డారేంట్రా ఇంకా సేపు ఆగితే ఎవరు వస్తారో తెలుసా ఏం జరుగుద్దో తెలుసా మీరేమైపోతారో తెలుసా ఇప్పటికే ఎంత ఎక్కువైంది కూర్చోనాయని ఫ్యాన్సీ లక్ష్మీబాయి లాగా నా చెల్లి అష్టలక్ష్మి తడాకా అమ్మా నువ్వు వీడికే చెల్లెలు కాదమ్మా మా అందరికీ చెల్లెలువే అవునమ్మా సమయానికి నువ్వు ఈ కాలనీ ఏమైపోయేదో వద్దు ఈ హెచ్పి గ్యాస్ లో వద్దు అనయ ఇదిగో అద్దా ఓకే వాళ్ళ మొహాన్ని కొట్టు మన ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదాం ఆహా వద్దమ్మా ఈ కాలనీనే కాపాడిన అన్నా చెల్లెలు మీరు మీరు ఇక్కడే ఉండాలి ఇక నుంచి ఈ కాలనీకి ప్రెసిడెంట్ నేను కాదు నువ్వు ఈ కాలనీలో నీలాంటమ్మాయి ఒక్కతుంటే చాలమ్మా

ఒరిజినల్ రౌడీల కంటే డూప్ రౌడీలకి రేట్ ఎక్కువ ఫైటింగ్ తక్కువ పాపం దెబ్బలు తిన్నారు కదా ఇదే ఆ కాలం బాబాయ్ ఇతను నమస్కారం సార్ నమస్కారం నా పేరు మురళీ కృష్ణ ఇంటి కోసం వచ్చినట్టున్నాడు ఈ లాస్ అక్కడ కవర్ చేద్దాం పదా ఓకే బాబు నేను చెప్పిన అమ్మా ఈ అమ్మాయి అమ్మా ఈ బాబుకి మన కాలనీలో ఇల్లు కావాలట నీ పేరేంటి ఊరేంటి అసలు మన బ్యాక్గ్రౌండ్ ఏంటి పేరు మురళీకృష్ణ ఊరు వైజాగ్ బ్యాక్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ అప్పర్ గ్రౌండ్ అన్నీ చెల్లే చెల్లి చదువు కోసం హైదరాబాద్ వచ్చాను ఇల్లు కోసం ఇక్కడికి వచ్చాను అచ్చా ఇస్తా నెలకు అయితే రెండు వేలు కరెంట్ డ్రైనేజ్ వాటర్ అవన్నీ ఎక్స్ట్రా అండి పన్నెండు వేలు అడ్వాన్స్ ఆరు వేలు ఎక్స్ట్రా కావాలి బస్ ఓ సింత్యారా ఎందుకమ్మా తాత అది మా పై ఇల్లండి మీ ఇంటి ఏంటి పై పురుషుడికి అంతుంటే మరి కింద పురుషుడికి ఇక్కడ అమ్మా మీరు పై ఇల్లు వాడిన పద్ధతి చూసిన తర్వాతనే కింద ఇల్లు ఇస్తాను అది నా రూల్ అదో ఫిట్టింగ్ ఉంది ఇప్పుడు పని చేస్తే ఓ రూపాయి ఎక్కువైన ముందు కింద ఇంట్లో ఉంటే మంచిది కదా రోజు మెట్లు ఎక్కద్దు ఏమంటా ఏమ్మా రూల్ చెప్పుకో రూల్ చెప్పుకోకపోతే నువ్వు మాత్రమే చేస్తావులే మీ రూల్స్ ప్రకారమే వాడుకుంటాడమ్మా ముందు పై ఇంట్లోనే ఉండి మెల్లగా అది సరేనా ఏ పోర్షన్ తర్వాత సంగతి ముందు అడ్వాన్స్ ఇచ్చి మాట్లాడండి లేదంటే బయలుదేరండి అబ్బో నువ్వు చిన్న చిన్నదానివే కానీ వ్యవహారంలో పెద్దదానివేనే ఆయన ఎవరో తెలిస్తే మీ కాలనీ పోషణలు కాదు ముందు నీ ఇంటి సోలాలు కదులుతాయి ఈయన గారు ఏమైనా అండర్ వరల్డ్ డానా మాఫియా లీడరా ఏం బాస్ చెప్పనుగా నీ అడ్వాన్స్ నువ్వు తీసుకో నాకు ఏ పోర్షన్ కావాలో నేను తీసుకుంటా అక్క అక్క ఆ డబ్బులు తీసుకోకు ఏరా మన కాలనీ కబ్జా చేయడానికి ఆ మల్లేష్ యాదవ్ గుండాలు వస్తున్నారు ఎంతమంది మాట్లాడారా నేను ఎవరితో మాట్లాడలేదే ఇంతవరకు అమ్మతో వారి మొహం కూడా చూడలేదు కానీ వాడి గురించి చాలా విన్నా అమ్మో మల్లేష్ యాదవ్ అంటే వాడు మనిషి కాదమ్మా రాక్షసు వాడు రాక్షసుడు అయితే మా అష్టలక్ష్మి మా విశ్వాసులు మరిదిని వాడి దమ్ము మనం చీర్చి చెడ్డాడుతుంది అన్ని చోట్ల ఫైటింగ్ పనికిరావు తాతయ్య అప్పుడప్పుడు రౌడీలు కూడా ప్రేమించాలి అమ్మా అంత పెద్ద రౌడీలు ప్రేమించడం మా వల్ల కాదమ్మా కావాలంటే నువ్వే వెళ్ళి ప్రేమించుకో అది కాదండి మనందరం కలిసి ఏమండి నాతో చిన్న డౌట్ నా పోర్షన్ ఏసీ పెట్టించుకోవచ్చా అబ్బే ఎక్స్ట్రా కడతాలే ఏమి లేదు ఏసీ లేకపోతే నా చెల్లికి పడదు నువ్వెక్కడ దొరకవయ్యా బాబు ఇల్లు కాలు మేమేడుస్తుంటే ఏదో కాలు ఎవరో ఏడ్చాడని నీ ఏసీ గోలింటయ్యా ఏ శక్క లెగ్గు పెట్టావు కాల్లి కలిసిపోయింది ఆ రౌడిగా వచ్చేటప్పుడు అందరూ పోర్షణ కోసం వీళ్ళతో మాట్లాడే బదులు ఆ రౌడిగా మాట్లాడుకోవడం